హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. చంద్రబాబు గారు లాంటి గొప్ప వ్యక్తి గురించి చాలామంది గొప్ప వ్యక్తులందరూ పొగుడుతూ ఉంటారు. Bill Gates, Ratan Tata, Mukesh Ambani, Anand Mahindra, Kiran Bedi, Kamal Haasan, Rajinikanth, ఇలా చాలా గొప్ప వ్యక్తులందరూ బాబు గారి గొప్పతనాన్ని పొగుడుతూ ఉంటారు. కానీ చంద్రబాబు గారిని దగ్గర నుంచి చూస్తూ ఆయన పరిపాలన ఫలాలను అనుభవిస్తున్న మనకు చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. చంద్రబాబు గారి గొప్పతనం గురించి చెప్పాలంటే ఒక గంట సరిపోదు, ఒక రోజు సరిపోదు. అలాంటి బాబు గారి గొప్పతనం గురించి చెప్పడానికి ఒక సంఘటన చెప్తాను. పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ పీరియడ్, అప్పుడే కొత్తగా మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. రాజధాని లేదు, ఒక ముఖ్యమంత్రి కూర్చోవడానికి ఒక ఆఫీసు భవనం కూడా లేదు. అలాంటి రాష్ట్రానికి రాజధాని ఎలా నిర్మించాలి, పెట్టుబడులు ఎలా తీసుకురావాలని అనే దాని మీద రివ్యూ మీటింగ్ జరుగుతుంది. ఆఫీసర్ అందరూ వచ్చి కూర్చున్నారు. టెన్ థర్టీ అయిపోయింది, మీటింగ్ స్టార్ట్ అయింది. ట్వెల్వ్ అయింది, వన్ అయింది, మీటింగ్ జరుగుతూనే ఉంది. ఈ ఆఫీసర్లు అందరూ లంచ్కి వెళ్దామని చూస్తున్నారు. కానీ బాబు గారు మీటింగ్లో పడి లంచ్ విషయం మర్చిపోయాడు. చివరి ఫైనల్ టూ అయింది. ఒక ఆఫీసర్ లేచి, సార్ లంచ్కి వెళ్ళొద్దామంటే, అప్పుడు బాబు గారు ఓ టూ అయిపోయిందే, సారీ లంచ్కి వెళ్ళి రండి, ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేయండి అంటారు. ఆఫీసర్లు అందరూ బయటికి వెళ్తూ అదేంటి అరగంట రమ్మంటాడు, ఒక అరగంట అన్నం తిని ఒక గంట పడుకొని వద్దాం అనుకుంటే అనుకుంటూ గొనుక్కుంటూ వెళ్తారు. బాబు గారు హాఫ్ అన్ అవర్లో వస్తారన్నాడు కదా, ఇరవై ఐదు నిమిషాలు వచ్చి కూర్చుంటాడు. కానీ వీళ్ళందరూ ఆఫీసులు ఏంటి, బాబు గారు ఇప్పుడు అరగంట అన్నారు కదా, ఇప్పుడు గంటలో వస్తాడు అనుకుని ఇప్పుడు తీరిగ్గా యాభై నిమిషాలకు వస్తారు. వాళ్ళందరూ వచ్చేసరికి బాబు గారు అక్కడ ఉంటారు. వీళ్ళందరూ సిగ్గుపడి మనకంటే ముందుగా ఆయన వచ్చాడని చెప్పేసి అక్కడ కూర్చొని మళ్ళీ రివ్యూ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. మీటింగ్ జరుగుతూ ఉంటుంది. సాయంత్రం ఫైవ్ అయింది, సిక్స్ అయింది, సెవెన్ అయింది, కానీ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఎయిట్ కల్లా ఆఫీసర్లందరూ ఏలబడిపోయి దీనంగా బాబు గారికి వెళ్ళి చూస్తుంటే ఆయన గమనించి, సరే లేట్ అయిపోయింది, మీరు ఇంటికి వెళ్ళి రండి, వర్క్ కంప్లీట్ అవ్వలేదు కదా, ఈ ఫైల్స్ని ఇంటికి తీసుకెళ్ళి వర్క్ కంప్లీట్ చేస్తానంటాడు. వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. బాబు గారు ఫైల్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి ఇంటి దగ్గర హాల్లో సోఫాలో కూర్చొని ఒళ్ళో ఒక ఫైల్ చేసుకుని కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు భువనం వచ్చి, డిన్నర్ రెడీ చేశాను రండి అంటే, నాకు వర్క్ ఉంది తర్వాత తింటానంటాడు. మళ్ళీ ఆమె నైన్ నైన్ థర్టీకి వచ్చి డిన్నర్కి రమ్మంటే ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు అంటాడు. మళ్ళీ ఆమె టెన్కి వస్తుంది, నాకు వర్క్ కంప్లీట్ అవ్వలేదు నువ్వు తినేసి పడుకో అంటాడు. అప్పుడు భువనమ్మ ఒక గ్లాస్ పాలు తెచ్చి బాబు గారి దగ్గర పెట్టి ఆమె తిని పడుకుంటుంది. నైట్ లెవెన్కి భువనమ్మ లేచి చూస్తే బాబు గారు ఆ ఫైల్ చూసుకుంటూ వర్క్ చేసుకుంటూ కూర్చుంటారు. ఆమె నిద్రపోద్ది. ఉదయాన్నే ఆరు గంటలకు లేచి చూస్తే బాబు గారు మళ్ళీ అక్కడే హాల్లో కూర్చొని సోఫాలో కూర్చొని ఒళ్ళో ఫైల్ చేసుకొని అలా పడుకుని నిద్రపోతూ ఉంటాడు. ఆమె రాత్రి ఇచ్చిన పాలు కూడా అక్కడే గ్లాసులో ఉండి అలాగే ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి ఆయన.
ఆయన ఒళ్ళు ఫైల్స్ కూర్చుని నిద్రపోవటానికి ఆయన ఏమో చిన్నపిల్లాడు కాదు. లేదని ఏదైనా ఆయన ఇలా సోఫాలో పుస్తకాలు వేసుకుని కూర్చుని ఎవరు నిద్రపోతారు? ఒక పది రోజులు ఎగ్జామ్స్ ఉన్నాయంటే intermediate students, tenth class students ఉంటారు, లేదా ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అలా ఉంటారు. ఆయనకు అవసరం లేదు కదా. కోరుకుంటే పట్టు పరుపు మీద పడుకోవచ్చు, ఏసీ రూములు పడుకోవచ్చు. అలాంటిది పని చేస్తూ అలసిపోయి ఆదమరిచి సోఫాలు పడుకొని నిద్రపోయాడంటే మన కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్ర ప్రజల కోసం ఎంత కష్టపడుతున్నారో ఆలోచించండి. ఇలాంటి నాయకుడు, ఇలాంటి ముఖ్యమంత్రి భారతదేశంలో గత ప్రపంచం మొత్తం మీద కూడా భూతద్దం పెట్టి వెతికినా మనకు దొరకడం. అలాంటి గొప్ప వ్యక్తి మనకు దొరకడం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం. బాబు గారు లాంటి గొప్ప వ్యక్తి దొరికాడు కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అంత గొప్పగా అభివృద్ధి చెందింది. హైదరాబాద్ వెనకబడిన హైదరాబాదు IT రంగంలో అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఐటీలో కానీ అభివృద్ధిలో కానీ నెంబర్ వన్ స్థానంలో ఉందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షత. అదే పరిపాలన దక్షతను ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్కి అందించేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ చంద్రబాబు గారు వచ్చుంటే భారతదేశంలోనే అతిపెద్ద రాజధానిని అమరావతి నిర్మించేవాడే. కొన్ని వేల మంది, లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఎటు చూసినా సరే ఉద్యోగస్తులతోటి, ఆఫీసర్లతోటి, కార్లతోటి అమరావతి నగరం అనేది అమెరికా న్యూయార్క్ నగరంలా ఉండుండేది. కానీ మనం ఏం చేసాము? రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గుణ్ణి, ఒక అవినీతి పరుణ్ణి, ఒక హత్య రాజకీయాలు చేసేవాడిని ముఖ్యమంత్రికి ఎన్నుకొని మన రాష్ట్రాన్ని మనమే నాశనం చేసాము. ఈ వైసీపీ పాలన వచ్చిన తర్వాత ఏం జరిగింది? వాళ్ళు ఇచ్చే ఐదేళ్ళకి పదేళ్ళకి మన జీవితాలు ఏమైనా మారిపోయినాయా? చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, రైతులకు రక్షణ లేదు, ఆడబిడ్డల రక్షణ లేదు. ఎటు చూసినా మద్యము, గంజాయి ఏర్లై పారుతూ ఉన్నాయి. రాష్ట్రం నాశనం అయిపోయింది. అదే బాబు గారు వచ్చి ఉంటే రాష్ట్రం ఎలా ఉండేది? ఈ నాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ని బాగుపరచాలన్నా, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలన్నా, రైతులకు గిట్టుబాటు ధరలు కావాలన్నా, ఆడబిడ్డల రక్షణ కావాలన్నా, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా మళ్ళీ టీడీపీ ప్రభుత్వం రావాలి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అలా అయిన రోజు మాత్రమే మన జీవితాలు బాగుపడతాయి. దానికోసం మనందరం కష్టపడి, ఇష్టపడి టీడీపీ పార్టీకి ఓటేద్దాము, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి గెలిపించుకుందాం. జై హింద్.